ఈ వీడియోలో మీకు ఫ్యాన్ను ఎలా రిమూవ్ చేయాలో చూపిస్తాను. సీలింగ్ ఫ్యాన్ రిమూవింగు ఒక టెక్నీషియన్ అయినా లేకపోతే ఎవరైనా సరే ఎలా రిమూవ్ చేయాలో చూపిస్తాను. మొదటగా మెయిన్ ఆఫ్ చేసుకోవాలండి. ఆ మెయిన్ బాక్స్లో ఒక రెడ్ బటన్ ఒకటి డౌన్ చేస్తే సరిపోతుంది, మొత్తం కరెంటు పోతుంది. ఆ తర్వాత జాగ్రత్తగా
ఇక్కడ జూమ్ పడేటట్టు తీయండి.
పైకి ఎక్కి మొదటగా టెస్టర్ తోటి చెక్ చేసుకోవాలండి.
క్లిక్ చేశారా?
ఫస్ట్ జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాత
జూమ్ పెట్టారా?
ఒకవేళ కరెంటు ఉంటే
టెస్టర్ కనపడాలి.
ఏ ఎలక్ట్రీషియన్ కాని వాళ్ళైతే ఇప్పకపోవటం బెటరు. టెస్టర్ తోటి చెక్ చేసుకున్న తర్వాత ఏ కరెంటు లేనప్పుడు మాత్రమే దాన్ని ఇప్పడానికి ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత రెండు వైర్లు కట్ చేయండి. ఫ్యాన్కు ఉన్నటువంటి రెండు నట్లను ఓపెన్ చేసి కిందికి ఇచ్చివేయచ్చు.
అలాగే ఉంటుంది, రన్నింగ్లో ఉంటుంది.
ఎలక్ట్రికల్ మీద ఎటువంటి అవగాహన లేకపోయినా సింపుల్గా ఫ్యాన్ రిమూవ్ ఈ విధంగా చేయొచ్చండి. కరెంట్ ఒకటి మెయిన్ బంద్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎటువంటి షాకు తగిలే అవకాశం ఉండదు కనుక ఎవరి ఫ్యాన్ వాళ్ళే రిమూవ్ చేసుకోవచ్చు. దానివల్ల సమయం ఆదా అవుతుంది, డబ్బు ఆదా అవుతుంది. ఒకవేళ ఎలక్ట్రికల్ పని వచ్చిన వాళ్ళైతే వాళ్ళు ఈజీగా రిమూవ్ చేస్తారు. ఈ వీడియో కేవలం ఎలక్ట్రికల్ వర్క్ రాని వాళ్ళకు మాత్రమే.
ఫ్యాన్ ఇచ్చేటప్పుడు కట్ చేయండి.